హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజు అయితే మనము రెడీమేడ్ డ్రెస్ టాప్ అండి. ఇది XXXL size. ఈ సైజు పెట్టుకునేసి టేప్ కొలతలు లేకుండా ప్యూర్ ఈ కొలతలతోనే మనము డ్రెస్సు కట్ చేసుకోబోతున్నాము. నేను ఈ కొలతను పెట్టి మనము, ఇది మెయిన్ క్లాత్, ఇది వచ్చి లైనింగ్ క్లాత్ అండి. ఈ కొలతను పెట్టుకునేసి మనము మార్కింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, టేప్ లేకుండా అండి, ఎలా మనము దీన్ని ఈ కొలత ప్రకారము సెట్ చేసుకోవాలి అని ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా లైనింగ్ క్లాత్ని రెండు ఫోల్డ్స్ మర్చుకోవాలండి. ఒకటి, రెండు, ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి వస్తుందండి. ఇక్కడ వచ్చి మనకి మన సైడ్ ఫోల్డింగ్స్ ఉండాలి, ఆపోజిట్ అయితే ఇలా ఎడ్జెస్ పెట్టుకోవాలండి. ఇదో నాలుగు ఎడ్జెస్ ఇటు సైడ్ ఉన్నాయి. పైన నేను ఓపెనే పెట్టుకున్నానండి, ఎందుకంటే నెక్కులు కట్ చేసి షోల్డర్ కట్ చేస్తాం కదా, అందుకని అడుగున మాత్రము బాటమ్ మాత్రము ఇలా ఫోల్డింగ్ ఉండేటట్టే పెట్టుకున్నానండి. దేనికంటే కాస్త గుడ్డ ఏదన్నా మనకు అడుగున మిగిలిందనుకోండి, హ్యాండ్స్కి ఎలా యూస్ చేసుకోవచ్చు, నెక్కులకి హ్యాండ్స్కి, అందుకని అలా పెట్టుకున్నాను. ముందుగా ఈరోజు మా అపార్ట్మెంట్లో పిల్లలకైతే అందరికీ సెలవండి. అందరూ గోలగోలగా ఆడుకుంటున్నారు, అందుకని మన వీడియో కూడా కాస్త డిస్టర్బెన్స్గా ఉంటుంది, సారీ అండి. ఇలాగ మనము చాలా ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా నేర్చుకున్నారంటే ఎన్ని డ్రెస్సులైనా కూడా ఈజీగా కట్ చేయొచ్చండి. ఇక్కడ ఎక్స్ట్రా ఈ పీసులకి నేను మార్కింగ్ చేసేసాను. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ మనకి షోల్డర్ జాయింట్ కోసం అండి, ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను, మార్కింగ్ చేసుకుంటున్నాను ఒక హాఫ్ ఇంచుకి. ఇక్కడ ఈ ఫస్ట్ లైను వేస్టేజ్ కోసం అండి. ఈ లైన్ వచ్చేసి నేను మన షోల్డర్ జాయింట్ కోసమని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇలా పెట్టుకునేసి నెక్ షోల్డరు ఎంత ఉందో కొలిచేసుకుందామండి. ఇట్లానే ఇది మడత ఫోల్డింగ్ పెట్టుకోవాలండి. ఈ ఫోల్డింగ్ వచ్చి ఇక్కడ ఫోల్డ్ మీద కరెక్ట్గా సెట్ అవ్వాలి ఈ విధంగా అన్నమాట. అప్పుడు మీకు నెక్ ప్లేసు ఇది తెలిసిపోతుంది కరెక్ట్గా.
ఇక్కడ నెక్ కరెక్ట్గా పెట్టుకుని కరెక్ట్గా నెక్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకుందామండి. అలాగే ఇక్కడ షోల్డరు ఎక్కడ ఉందో అక్కడికి కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని పెట్టుకుందాము. అలాగే ఇది వచ్చి ఎంత దించుకోవాలనేది ఇక్కడే తెలుస్తుందండి మనకు. ఇక్కడ ఈ లైన్కి మనము ఆమ్ హోల్కి దించుకునేదానికి ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాము. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇది టోటల్గా పొడవు ఎంత ఉందో ఇలా చూసుకుంటామండి. ఈ షోల్డర్ మధ్యలో నుంచి ఇలా పట్టుకుంటే మనకి పొడవు తెలుస్తుంది. ఇలాగా ఈ షోల్డర్ మధ్యలో నుంచి పట్టుకుంటే మనకి పొడవు తెలుస్తుందండి. చూడండి, ఇంత పొడవు కావాలి మనకు. ఇది వచ్చి మెయిన్ క్లాత్ కండి. ఒక 1 ఇంచ్ మనము ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మామూలుగా నేను ఇప్పుడు లైనింగ్ పెడుతున్నాను కాబట్టి కరెక్ట్గా పెట్టానండి. అంటే ఇది మడుచుకునేటప్పటికి నాకు ఒక 2 ఇంచెస్ పైన కింద జాయింట్ అయ్యేటప్పటికి ఒక 2 ఇంచెస్ దీనికంటే తక్కువే కావాలి కాబట్టి అలా పెట్టుకున్నాను. మీరు మామూలుగా మెయిన్ క్లాత్ కట్ చేసుకునే పని అయితే దీనికంటే ఒక 1.5 ఇంచ్ ఎక్కువ పెట్టుకోండి. ఇలాగ దీన్ని కరెక్ట్గా మడత పెట్టుకొని ఫోల్డింగు ఇక్కడ ఫోల్డింగ్ మీద రావాలండి. ఈ ఫోల్డింగ్ వచ్చి ఇక్కడ మనం పెట్టుకున్న ఫోల్డింగ్ మీద కరెక్ట్గా రావాలి. ఇదైతే నీట్గా సర్దేసుకోండి, ఎక్కడ ముడతలు లేకుండా. ఇలా పెట్టుకున్న తర్వాత వస్తుంది అనేది ఇట్లా పెట్టుకుంటే తెలిసింది కదండి, గుర్తు అనమాట. ఈ ఆమ్ హోల్ దగ్గరికి మనకి ఒక చిన్న లైన్ పెట్టుకున్నాము. అలాగే దీనికి సెంటర్లో వచ్చేది వచ్చి వేస్ట్ గుర్తండి ఇక్కడ అనమాట. అలాగే హిప్ కోసము ఇక్కడ మన ఓపెన్స్ ఉన్నాయి కదండి, ఈ ఓపెన్స్ ఇలా పెట్టుకునేస్తే కరెక్ట్గా హిప్పు గుర్తు వస్తుంది ఇక్కడికన్నమాట. అలాగే ఇక్కడ మనకి బాటమ్ లూజ్ అనమాట. ఇది కరెక్ట్గా పెట్టేసుకుంటే బాటమ్ లూజు ఇక్కడికి రావాలండి. మనకి లెంత్ ఇక్కడికనమాట. ఇది వచ్చి చెస్ట్ లూజ్ లైను, ఇది వచ్చి వేస్ట్ లూజ్ లైను, ఇది వచ్చి హిప్ అండి. ఈ నాలుగు మనకి తెలిసిపోయాయి. ఇప్పుడు చూడండి, ఇది మనకి ఎంత లూజ్ ఉందో మనకి ఇక్కడికి తెలిసింది. పెట్టుకున్నప్పుడు చూడండి, ఇది కరెక్ట్గా మనకి ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ పెట్టుకున్నాము. అలాగే దీనికి కూడా మార్క్ పెట్టుకున్నామండి. అలాగే ఇక్కడ కూడా మార్క్ పెట్టుకున్నాము. ఇప్పుడు మనము ఇది తీసేసి ఇక్కడ నుంచండి, ఇక్కడ నుంచి ఇలా గీసుకునేసినాము. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసాము. ఇక్కడ నుంచి మరలా హిప్పుకి ఇలా పెట్టేసుకున్నామండి. స్ట్రైట్గా కాస్త సన్నగా ఉండే వాళ్ళైతే స్ట్రైట్గా పెట్టుకోవచ్చండి, కాస్త లావుగా ఉండే వాళ్ళైతే ఇక్కడ షేప్ తీసుకోవాలి. ఇంకా ఇది వచ్చి మనకు కావాల్సిన క్లాత్ అండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఎలాగా అంటే ఇక్కడ చెస్ట్ దగ్గర అయితే మనము 1 ఇంచ్ కానీ లేదా 1.5 ఇంచ్ కానీ 2 ఇంచ్ కానీ పెట్టుకుంటామండి. నేనైతే 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను. చెస్ట్ అండి ఇది. ఇక్కడైతే ఇది చెస్ట్ దగ్గర అండి. ఇది వేస్ట్ దగ్గర అయితే నేను ఇక్కడ కూడా 1.5 ఇంచు పెట్టుకున్నాను. మరలా హిప్ దగ్గర కూడా 1 ఇంచు పెట్టానండి. ఇక కింద బాటమ్ దగ్గర కూడా 1 ఇంచు పెట్టాను. ఇంకా వీటిని ఇలాగా గీసేసుకోవాలండి. ఇక్కడ నుంచి 1 ఇంచి మార్జిన్ తోటి కింద వరకు ఇలాగా గీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చి ఆమ్ హోల్ గీసుకుందామండి. ఇక్కడికి మనకు షోల్డర్ కరెక్ట్గా వచ్చిందండి. కరెక్ట్ షోల్డర్ వచ్చిన దగ్గర ఒక 3 పాయింట్స్ ఇవతలకి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ఇక్కడ భుజము షోల్డర్ దగ్గర మన హ్యాండ్ జాయింట్ అవుతుంది కాబట్టి 3 పాయింట్స్ పడుతుందండి అక్కడికన్నమాట. తర్వాత ఇక్కడికి నేరుగా గీత గీసేద్దాం. ఈ రెంటికి హాఫ్ అండి. ఇక్కడ మార్కింగ్ పెట్టుకుంటున్నాం, చిన్న చిన్న మార్కింగ్ అండి. అక్కడ నుంచి మనము ఇలా రౌండ్ తీసుకోవాలి. ఈజీగా మీరు ఇక్కడ 1.5 ఇంచు పెట్టుకొని రౌండ్ అన్నా తీసుకోవచ్చండి, లేదంటే దీంతో అయినా కూడా మీరు ఇలాగా కరెక్ట్గా రౌండ్ గీసేసుకోవచ్చండి. నేను దీంతోనే గీసేస్తున్నానండి. ఇలా రౌండ్ గీసేసుకున్నాము చూడండి.
ఇదన్నమాట మనకి 4 పీసెస్ ఇడికి కట్ కావాలి. ఇది కట్ చేసుకుందామండి. ఈ ఫోల్డింగ్కి ఈ ఫోల్డింగు ఇలా ఖచ్చితంగా పెట్టుకోవాలండి. అప్పుడు నెక్కు ఇక్కడ ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్కు దానికి ఒక పాయింట్కి ముందుకు మార్కు పెట్టుకున్నామండి. ఇక్కడైతే ఒక 3 పాయింట్స్ అవతలకి ఈ టోటల్ మీద పెట్టుకుంటాము. ఎందుకంటే ఇక్కడ ఈ భుజము ఈ షోల్డరు జాయింట్ కావాలి కాబట్టి 3 పాయింట్స్ ఖర్చు అవుతుంది కాబట్టి 3 పాయింట్స్ పక్కకు పెట్టుకున్నామండి. ఇక్కడైతే ఫ్రంట్ నెక్ ఇక్కడికే ఉంది, దీనికి ఇక్కడికి మార్క్ చేసుకున్నాము. అలాగే బ్యాక్ నెక్ కూడా మార్క్ చేసుకోవాలండి. బ్యాక్ నెక్ కూడా ఇదో ఇక్కడికి ఉందన్నమాట. దీన్ని కూడా మనం ఇక్కడికి గీత పెట్టేసి ఇక్కడికి మార్క్ చేసుకున్నాము. తర్వాత ఈ బ్యాక్ నెక్ ఇది ఫ్రంట్ నెక్కి బాక్స్ వేసుకునేసి నేను ఇక్కడ నుంచి ఇటు బాక్స్ వేసానండి. బాక్స్ వేసి ఇలాగా తీసుకునేసి ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్నాను, కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్కి అయితే రెండు కట్ చేసేసుకోవచ్చండి ఒక్కసారి. ఇక్కడికి ఉంది కదా, ఇక్కడికి పెట్టేసేసి నేను ఇలా రౌండ్ తీసేసి ఈ బ్యాక్ నెక్ కట్ చేసేసాను. అలాగే ఫ్రంట్ నెక్ అయితే ఇక్కడికి బాక్స్ వేసుకున్నానండి. మనకు కావాల్సిన దగ్గరికి బాక్స్ వేసేసుకునేసి దీన్ని ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి బాక్స్ వేసుకున్నానండి. ఈ నెక్ ఇక్కడ మనం చూసుకున్నాం కదా, ఇది ఎంత లోతు కావాలా అనేది. ఇలా పెట్టుకున్నప్పుడు ఫ్రంట్ నెక్ ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడికి మార్క్ పెట్టుకున్నాము. మార్క్ పెట్టుకునేసి దీనికి బాక్స్ వేసేసి రౌండ్ తీసుకున్నామండి. రౌండ్ తీసుకొని ఈ రౌండ్ వెంబడి ఇది కట్ చేసుకున్నాము. ఇది బ్యాక్ నెక్ కట్ చేసేసుకున్నామండి. ఈ రకంగా నెక్కులు కట్ చేసుకున్నాము మనము. ఇక్కడ షోల్డర్ అయితే అండి ఇందాక సరిగా కనపడలేదేమో అని నాకు డౌట్ వచ్చిందండి, అందుకని మరలా చెప్తున్నాను. ఈ ఫోల్డింగ్ మీదే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడికి నెక్ మార్కింగ్ కోసము నెక్కు చేసుకున్నామండి. అలాగే ఇక్కడ షోల్డర్ మార్కింగ్ కోసము ఇది కరెక్ట్ షోల్డరు ఇక్కడికి ఉందండి, ఇక్కడికి పెట్టుకున్నాము. తర్వాత ఇది ఎక్స్ట్రా అండి కాబట్టి ఇక్కడ 3 పాయింట్స్ పెట్టుకున్నాం అనమాట మనము. ఇక్కడ మనకి ఆమ్ హోల్ ఎలా తెలిసింది అంటే ఇక్కడ ఇది ఉంది కదండి, దీన్ని ఇక్కడే పెట్టుకునేసి దీన్ని రౌండ్ ఇలా తిప్పుకునేస్తే కరెక్ట్ ఇది ఎక్కడికైతే వస్తుందో అక్కడ నుంచి 3 పాయింట్స్ పైకి పెట్టుకునేసి ఇలా మార్క్ చేసుకున్నామండి. ఇదే మార్కే మనకి ఇక్కడ చెస్ట్ రౌండింగ్కి వచ్చిందన్నమాట. చెస్ట్ రౌండింగ్ మామూలుగా ఇక్కడికి వచ్చింది. ఇంక ఇదంతా మీరు చూశారు కదండి. అలాగే ఈ 4 కట్ చేశాను. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు పెట్టేసి ఇది కూడా కట్ చేసేసామండి. అప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు మనకి కట్ అయ్యాయి. ఈ విధంగా ఈ డ్రెస్సు కట్ చేసుకున్నామండి. దీన్ని బట్టి మనము మామూలు మెయిన్ క్లాత్ కట్ చేసుకోవచ్చు.
దీనికి ఒక హాఫ్ మార్కింగు కిందకి పెట్టుకున్నామండి చంక దగ్గర. ఇక్కడ నుంచి కొద్దిగా అండి, కొద్దిగా ఇలా తీసుకుంటూ ఇలా వచ్చేసి దీన్ని ఇలా ఇందులోకి కలిపేసామంటే రాసండి. చంక కొంచెం తీస్తాం కదండి మనము, ఆ పార్ట్ వస్తుందన్నమాట. చేసుకుంటున్నాను. ఇది లైనింగ్ కాబట్టి దీనికంటే 2 ఇంచెస్ మెయిన్ క్లాత్ ఎక్కువ పెట్టుకుంటామండి. అందుకు ఒక 2 ఇంచెస్ ఇక్కడికి ఇలాగా మార్క్ చేశాను. కట్ చేసేసుకుందామండి. ఇది వచ్చి క్రాస్ అండి, క్రాస్ కూడా కట్ చేసేసాను. ఇది వచ్చి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కట్ చేసేసాము. నెక్స్ట్ ఈ 4ది కట్ చేసుకుంటున్నామండి. ఈ 4 పీసెస్ కట్ చేసుకోవాలి. ఇది వచ్చి 2 పీసెస్ కట్ చేసుకోవాలండి. ఈ 2 పీసెస్కి మార్క్ పెట్టుకున్నాం కదా, ఇది 2 పీసెస్ది ఇలా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇది మనకి స్టిచ్చింగ్ పాయింట్ అండి, ఇది కటింగ్ పాయింట్. అంతే అండి. ఎందుకంటే అది మనకు మెయిన్ అండి. 2 ఇంచులు తక్కువ పెట్టుకున్నాం కదా, అందుకు ఇక్కడ కట్ చేసుకుంటున్నాము. అంతే అండి. మనము రాసి పెట్టుకుందామండి. ఇది ఫ్రంటు, ఇది వచ్చి బ్యాక్.
ఇది వచ్చి మనకు అందుకేనండి ఇక్కడ మడత పెట్టుకునేటట్టు మనం పెట్టుకున్నాము. ఇది వచ్చి మనకి హ్యాండ్స్కి వాటికి సరిపోతుందండి. లైనింగు పక్కన పెట్టేసుకుందాం. మనం నెక్కులు కట్ చేసుకోకుండా క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చండి. ఇది పొడవు అనమాట. ఇక్కడ బార్డర్ వచ్చింది కాబట్టి మనం కంపల్సరీ ఇలాగనే వేసుకోవాలి.
ఇక్కడ మెయిన్ క్లాత్ 4 మడతలు మడిచి ఇలా పొడవు ఇలా చూసుకుంటూ వేసేసుకున్నామండి. దానిపైన నేను బ్యాక్ పార్టు డ్రెస్ క్లాత్ పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ది అయితే పెట్టుకోకూడదండి, ఎందుకంటే మనము ఫ్రంట్ సైడ్ లోతు తీసుంటాం కాబట్టి 4 పీసులకి ఆ లోతు కూడా కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని బ్యాక్ పీస్ మాత్రమే ఇలా వేసుకునేసి ఒక పావు ఇంచి దూరంలో క్లాత్ వదిలేసుకునేసి మనము ఇలా డ్రెస్ వెంబడి కట్ చేసేసుకోవాలండి. డైరెక్ట్గా అయినా కట్ చేసుకోవచ్చు, మార్క్ వేసుకొని అయినా కూడా కట్ చేసుకోవచ్చు. అలా ఎక్కువ పెట్టుకున్నందువల్ల మనకి కాస్త సెట్ అవుతుందండి. ఒక్కొక్కసారి ఇది పల్చటి క్లాతులు కదండి, సాగిపోతాయి, మనకు ఒక్కొక్కసారి సెట్ కావు. అందుకే కొద్దిగా ఎక్కువ క్లాత్ పెట్టుకొని కట్ చేసుకునేసి ఇలా పక్కన పెట్టేద్దామండి. ఇంకా హ్యాండ్స్ చూద్దాము.
ఇక్కడైతే అటాచ్మెంట్ కోసము ఒక హాఫ్ ఇంచి.
ఇక్కడ చివరలో మనకు మిగిలింది కదండి, ఇందాక అనుకున్నాం కదా ఇది హ్యాండ్స్కి పెట్టుకుంటామని, ఆ క్లాత్ అండి ఇది. ఈ క్లాత్ లైనింగ్లో బాటమ్ సైడు మిగిలిన క్లాత్ అండి. దీన్ని హ్యాండ్స్ కోసము ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసి మడిచే పెట్టేసుకున్నాను. కింద హాఫ్ ఇంచి అటాచ్మెంట్ కోసం పెట్టుకున్నానండి. హ్యాండ్ అయితే నేను ఇది చాలా పొడవు ఉంటుందండి, అందుకోసం దీన్ని నేను బార్డర్ వరకు తగ్గించుకునేసి పొడవు తీసుకుంటున్నాను. కాబట్టి ఈ పొడవు అయితే నాకు సరిపోతుందండి. కాబట్టి ఇంత పొడవు నేను పెట్టుకుంటున్నాను.
ఇలాగా హ్యాండ్ లూజ్ చూసుకోవాలండి. భుజం దగ్గర నుంచి చంక వరకు మనము పెట్టుకున్నామంటే లూజ్ తెలుస్తుంది. ఇక్కడ మనకు సరిపోలేదు కాబట్టి ఒక్క పీస్నే బ్యాక్ జరుపుకుంటున్నాము. అప్పుడు ఏమవుతుందంటే ఒక్క సైడ్ మాత్రమే అతుకుపడుతుంది, నాలుగు సైడ్లు చంకబెట్లు పడవు. కాస్త బ్యాక్ జరుపుకునేసి మరలా కొలుచుకోవాలి మనకి క్లాత్ సరిపోతుందా లేదా అని. ఇలా బ్యాక్కి రొంత జరుపుకున్న తర్వాత మీరు ఈ పట్టి మైన్ తగ్గించేస్తానండి నేను పొడవు కాబట్టి ఈ లెంత్ పెట్టుకుంటాను. కరెక్టు నాకు అంతే ఉందండి, అంతే పెడుతున్నాను. ఇంకా ఇక్కడ లూజు ఇక్కడికి పెట్టుకోవాలి, ఇక్కడ లూజు ఇక్కడికి పెట్టుకున్నాను. ఇది మనకి కావాల్సిన లూజ్ అండి, ఇది ఎక్స్ట్రా లూజు. మీరు ఇలా పెట్టుకొని చూడండి, సరిపోతుందండి. దీనికంటే కొంచెం ఒక 1 ఇంచి 1.5 ఇంచి ఎక్కువ పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం ప్రొవిజను చెస్ట్ దగ్గర 1.5 ఇంచు పెట్టుకున్నాం కదండి, అందుకోసమని ఇక్కడ కూడా మనము 1.5 ఇంచు దీన్ని పెట్టుకొని తర్వాత ఒక 1 ఇంచు పెట్టుకుంటే సరిపోతుందండి.
ఇక్కడ నుంచి 3 ఇంచెస్ తగ్గించేసుకుంటామండి. 3 కానీ 3.5 కానీ, ఇది కాస్త పెద్దదే కాబట్టి 3.5 తగ్గించేస్తున్నానండి. 3.5 తగ్గించేసాను. ఇక ఇక్కడ నుంచి మనకి ఇక్కడికి రౌండ్ వస్తుందండి. ఊరికే జస్ట్ మనకి ఎంత సరిపోతుందా లేదా అని చూసుకుందామండి. అలాగ పెట్టుకునేసి చెక్ చేసుకొని కూడా చూసుకోవచ్చండి. మనకి ఎలా సరిపోయింది ఎలా సరిపోలేదు అనేది కూడా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇది మనకు కరెక్ట్ కొలత అనమాట. ఇక్కడ నుంచి మనము షోల్డర్ దగ్గర నుంచి ఇలా కొలుచుకుంటూ వచ్చామంటే చూడండి, మన 1.5 ఇంచి మనకి లోపల పక్క జాయింట్ కావాలి కదండి ప్రొవిజను, అది కూడా వచ్చేస్తుంది, కరెక్ట్ సరిపోతుందండి. ఇక్కడ ఒక 2 ఇంచెస్ మామూలుగానే పెట్టేసుకోవాలండి మార్కింగ్ పెట్టుకొని అక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసేసుకోవాలి. మనం 1.5 ఇంచు కూడా వచ్చేస్తుందండి దానిలో. ఇలాగా మనము కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ పీసులు కూడా ఉన్నాయి కదండి, ఇవి కూడా అటాచ్ చేసినాక ఇది కట్ చేసుకుందాం. ఈ మార్క్ అట్టే పెట్టుకుందామండి. కాస్త పీసులు అటాచ్ చేసేసుకుంటాను నేను, చేసేసుకొని కట్ చేస్తామండి. ఇక్కడ మనకు కటింగ్లో ఉన్నాయి కదండి ఇక్కడ పీసులు, ఈ పీసులు ఇక్కడ జాయిన్ చేసేస్తాం. జాయింట్ చేసేసుకున్నామండి, ఒక బిట్టుతోటి జాయింట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈక్వల్గా ఈ పీసులు వచ్చేటట్టు చేసేసుకున్నాము. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఇలా పెట్టుకునేసి ఇది ఇలా గీసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి షేపు ఇదన్నమాట. ఇది కటింగ్ ప్లేసు, ఇది మనం కుట్టుకునేదండి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్క్ వెంబడి మనము కట్ చేసేసుకుందాం. బెండ్ స్కేల్ ఉంటే బాగా యూస్ చేసుకోవచ్చండి ఇక్కడికి. నెక్స్ట్ ఇక్కడ నుంచండి ఇది సెంటర్ మార్కింగు ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ క్రాస్ తీసుకుందామండి. ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ఇది మనకి ఫ్రంట్కి రావాలని గుర్తండి క్రాసు, అందుకు ఇలా మార్క్ చేసేసుకున్నాము. ఇంకా దీనంతా మనము హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం.
ఒక్కొక్కసారి మనకి ఇలా క్రాస్గా ఉండే పీసులు కూడా వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు కొంచెము మనం ఇలా సర్దుకునేసి కొద్దిగా ఎక్కడన్నా మనకి కొంచెము బిట్స్ కనపడితే జాయింట్ చేసుకునేసి మనము వేసుకోవచ్చండి. ముందుగా ఈ హ్యాండ్స్కి నేను సెంటరు కట్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ చంక పీసులు వేసుకోవాలి కాబట్టి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కట్ చేసేసుకుంటున్నాను. తీసుకున్న డ్రెస్సు కొలత వచ్చి XXXL అండి. ఈ సైజుకి మనము ఉండే క్లాత్ని సర్దుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నామండి. అందుకని మనకి కొంచెము ఈ పీసులన్నీ పడ్డాయి. ఇప్పుడు ఇలా మనం సర్దుకునేసి దీని చుట్టూ కట్ చేసేసి మనము దీనికి అటాచ్ చేసుకుందామండి. ఇప్పటికైతే మన కటింగ్ అయిపోయింది. ఇలా పెట్టేసుకునేసి ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందామండి. చూడండి, ఈ ఎక్స్ట్రా కట్ చేసుకునేసి అంతా అటాచ్ చేసుకుందామండి. దీనికి సరిగ్గా కట్ చేసేసుకున్నాము. ఇది మర్చి పెట్టుకుందామండి. ఇది మరలా మరుసటి క్లాస్లో మనము ఎలా దీన్ని అటాచ్ చేసుకునేసి కుట్టుకోవాలో చూద్దామండి. మనమైతే ప్రస్తుతము మనకున్న చిన్న క్లాత్లోనే మనము XXXL size top ఎలా కట్ చేసుకోవాలి అని చూసామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కాస్త సపోర్ట్ చేయండి. పూర్తి వీడియో చూడండి, ఒక లైక్ ఇవ్వండి. ఇలా లైక్ ఇచ్చినందువల్ల ఈ వీడియో సజెషన్లోకి వస్తుందండి, మరికొంతమందికి చేరువవుతుంది. Thank you for watching.